Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హైదరాబాదులో ఎన్నో ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి. అందులో ప్రధానమైన ఆలయం బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం. ఇక్కడ వెలసిన అమ్మవారిని దర్శించుకునేందుకు ఎంతోమంది భక్తులు తరలివచ్చి విరాళాలు సమర్పిస్తుంటారు. హీరో, హీరోయిన్లు, సెలబ్రిటీలు సైతం అమ్మవారిని దర్శించుకుంటారు. అయితే ఈ ఆలయానికి రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ సతీమణి నీతా అంబానీ తాజాగా కోటి రూపాయల భారీ విరాళాన్ని అందజేశారు. ఇందుకు గాను ఆలయ అధికారులు నీతా అంబానీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఏడాది ఏప్రిల్ 23న నీతా అంబానీ తల్లి పూర్ణిమా దలాల్, సోదరి మమతా దలాల్ బల్కంపేట ఆలయాన్ని సందర్శించారు. వారికి ఆలయ అధికారులు ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం వారు ప్రత్యేక పూజలలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు బల్కంపేట దేవస్థానం ప్రాముఖ్యతను, విశిష్టతను పూర్తిగా వివరించారు. దేవస్థానం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు తమ వంతు సహకారం అందించాలని వారిని కోరగా వారు సానుకూలంగా స్పందించినట్లుగా తెలుస్తోంది. ఇక ఇచ్చిన మాట ప్రకారం తాజాగా నీతా అంబానీ బల్కంపేట ఎల్లమ్మకు కోటి విరాళాన్ని అందించారు. ఈ విరాళం మొత్తాన్ని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఈ విరాళం బుధవారం నాడు దేవస్థానం బ్యాంకు ఖాతాలో జమ అయినట్లుగా ఆలయ అధికారులు తెలిపారు. ఆలయ ప్రస్తుత ఇన్ఛార్జ్ ఈవో మహేందర్ గౌడ్ మాట్లాడుతూ దానిపై వచ్చే వడ్డీతో ఆలయంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని వెల్లడించారు. బల్కంపేట ఎల్లమ్మకు నీతా అంబానీ కోటి విరాళం అందజేయడంతో హిందూ బంధువులు ఆమెకు సోషల్ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.